Hi, this is Meedindla Vasanth YouTube channel. అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఆఫ్టర్ లాంగ్ టైం వీడియో మా లిటిల్ ప్రిన్సెస్ దివ్యశ్రీతో మేము ఇప్పుడు అంబలి. మార్నింగ్ 6:20, 6:30 అయితే అవుతుంది టైం. పొద్దు పొద్దుగాల ఇప్పుడు అయితే మేము అంబలి అయితే తాగుతున్నాం. మా దివ్యశ్రీకి కొంచెం అయితే పోస్తా. దివ్యశ్రీ, ఓకే రైట్, ఇది చాలు. మా దివ్యశ్రీ నేను గోరువెచ్చగానే ఉంది. అది పొద్దు పొద్దుగాల అయితే మేమైతే అంబలి అయితే తాగుతున్నాం. చాలా రోజులు అయింది మనం వీడియో అయితే చేయక, ఒక వన్ వీక్ అట్లా వీలు అవ్వట్లేదు. బిజీ బిజీగా ఉండడం, వర్క్ అట్లా, దానివల్ల వీడియో చేయలేకపోయినా నేను. ఊళ్ళోనే కాబట్టి బాగా బిజీ వర్క్ ఉండడం, పొద్దుగాల పోవడం, సాయంత్రం అట్లా, దాని గురించి అయితే వీడియో అయితే చేయలేకపోయినా. దాని తర్వాత వచ్చేసి మా చైత్ర అయితే అలిగింది. అదో మూత కడ అక్కడ అది అద ఇక్కడ మూతకాడ అయితే ఉంది, అలిగింది అనమాట. ముఖం కడుక్కుంటున్నా రొట్టెలు తింటుంటే గదిరిస్తే అదో ఆ మూతకాడ అయితే అలిగింది. ఇదో ఈడ ఈ ప్లేస్లో చూడండి. చైత్ర ఇక్కడ, చైత్ర అయితే వస్తలేదు. మా దివ్యశ్రీ అమ్మలు అయితే తాగడం బాగుందా? బాగుందా? ఇట్లా ఇట్లాను మంచిగా ఉంది మొత్తానికి అయితే. అది ఉగాది అయితే స్టార్ట్ అవుతుంది. 1 వీక్ అయితే ఉగాది పండుగ అయితే వస్తుంది అన్నమాట. ఇంకోటి ఏంటంటే టాపిక్ వచ్చేసి టిల్లు స్క్వేర్. నేనైతే టిల్లు స్క్వేర్ సినిమాకి అయితే పోయినా. నేను ఎన్నో రోజుల నుంచి సాహో సినిమాకే పోయింటి. దాని తర్వాత ఆఫ్టర్ లాంగ్ టైం నేను టిల్లు స్క్వేర్ సినిమాకి పోవడం. ఆ టిల్లు స్క్వేర్ విడుదల అవుతుంది 1 మంత్ బ్యాక్ నుంచి టీజర్ అట్లాంటిది అయినప్పటి నుంటే నేను టిల్లు స్క్వేర్ సినిమా పోదాం అనేసి అనుకున్నా. దాని తర్వాత అది నిన్న వీలైంది. చాలా రోజుల తర్వాత సినిమా చూడడం. అది సిద్ధు జొన్నలగడ్డ సినిమా. నేను ఎవరి సినిమా అయితే సామాన్యంగా చూడను, అస్సలు టైం అస్సలు దొరకదు. కాకపోతే ఖచ్చితంగా ఈ టిల్లు స్క్వేర్ సినిమా చూడాలనుకున్నా, ఖచ్చితంగా రిలీజ్ రోజు చూడాలనుకుంటే కొంచెం లేట్ అయిపోయింది. దాని తర్వాత ఇప్పుడైతే చూసిన.
మార్నింగ్ మార్నింగ్ అమ్మలు తాగడం అంటే హైలైట్ అయితే ఉంటుంది చాలా. తీసుకో. విలేజ్లల్లో పొద్దుగాల అమ్మలు తాగినామంటే ఇంకా కిక్కే వేరు ఉంటుంది. ఎండాకాలం ఈ అంబలు తాగడం వల్ల ఆరోగ్యానికి అయితే చాలా చల్లగా అయితే ఉంటుంది కాబట్టి ఎక్కువ శాతం మా విలేజ్లల్లో అమ్మలు అయితే తాగుతాం మేము. అది దివేసి నువ్వు తాగవా? ఎందుకు? అక్క తాగుతుంది చూడు నీకు. తాగనే అక్క? చైత్ర చైత్ర తాగనే? టిల్లు స్క్వేర్ సినిమా ఎట్లుందంటే, టిల్లు స్క్వేర్ సెకండ్ పార్ట్ చూసినప్పుడు ఫస్ట్ పార్ట్ ఉంటుంది టోటల్గా. హీరోయిన్ ఫస్ట్ క్యారెక్టర్ అయితే బాగుంది. పోలీస్ క్యారెక్టర్ ఎట్లుంటుంది అంటే పోలీస్కున్నంత హైప్ అయితే లేదు. ఆ డ్రెస్సింగ్ స్టైల్ కానీ పోలీస్ అంటే ఎమ్మడే గుర్తుపడేటట్టు ఉండాలి, ఏదో ఉన్నట్లు అయితే ఉండొద్దు. అట్లా పోలీస్ అని వచ్చినప్పుడు ఎట్లుండదు అంటే ఆ ప్యాంట్ కానీ టీ షర్ట్ అట్లా వేసుకొని ఉండాలి, వేరే డ్రెస్సులు కాకుండా పోలీస్ అంటే పోలీస్లా ఉండాలి క్యారెక్టర్. ఆ క్యారెక్టర్ చేయించలేకపోయిండ్రు. మొత్తం సినిమా మొత్తం సిద్ధు జొన్నలగడ్డ మీదనే అయితే ఉంటుంది, వేరే ఎవ్వరి మీద అయితే ఉండదు. సిద్ధు జొన్నలగడ్డనే ఈ సినిమా మొత్తం భుజాల మీద వేసుకొని చేసింది అన్నట్లు ఉంటుంది. సినిమా చూసినప్పుడు అల్లా ఫస్ట్ పార్టే గుర్తుంటుంది కానీ సెకండ్ పార్ట్ అనేది గుర్తు అయితే ఏమి ఉండదు. విలన్ క్యారెక్టర్ కూడా పెద్ద ఏమి ఉండదు, ఏదో సింపుల్గా అట్లా జస్ట్ రావడం పోవడం అయితే ఉంటుంది. కాబట్టి నాకైతే ఆ లాంగ్వేజ్ ఇట్లా అవి మొత్తం హైలైట్ అయితే ఉంటుంది. నేను చూడడం కూడా దాని గురించి అయితే పోయినా. ఫస్ట్ పార్ట్ నువ్వు గమనించే పోయినా సెకండ్ పార్ట్లో కొత్తగా ధనం అయితే ఏముండదు. కాకపోతే ఫస్ట్ పార్ట్లో ఉన్న ఏదైనా చేయాలనుకున్న లిప్ లాక్లు ఇట్లా అట్లాంటివి వీడు చేయాలనుకుంటాడు, హీరోయిన్ వద్దనుకుంటుంది. ఇప్పుడు వీడు వద్దనుకుంటాడు, హీరోయిన్ చేస్తుంటుంది. అయితే అట్లా కొన్ని ఎక్స్పోజింగ్ సీన్స్ ఉండడం పెద్ద అయితే ఏమనిపించలేదు. కాకపోతే సిద్ధు జొన్నలగడ్డ చాలా అయితే చాలా కష్టపడ్డాడు ఈ సినిమాకు. మంచి చూడొచ్చు, బాగుంది. మరి దీని మీదనే అనేది అయితే ఏం లేదు, కాకపోతే బాగుంది సినిమా అయితే హైలైట్ అయితే ఉంది. అది thank you all, thank you for watching. ఇంకా నెక్స్ట్ మూవీస్ వెళ్ళినట్లయితే నేను ఇంకా వీలైతే చూసుకొని ఖచ్చితంగా బ్లాగ్ అయితే చేయగలుగుతా. నెక్స్ట్ ఫ్యామిలీ స్టార్ మూవీ అయితే పోవాలని అయితే అనుకుంటున్నా, చూద్దాం ఎట్లుంటుంది అనేది అయితే.
Thank you all, thank you for watching. రెగ్యులర్గా వీడియోస్ అయితే వస్తుంటాయి. మనకి కొంచెం వీలు చూసుకొని, నేను బిజీగా ఉండడం వల్ల వీడియో అయితే చేయలేకపోయినా ఖచ్చితంగా వీడియోస్ అయితే వస్తాయి. Thank you all, thank you for watching. Please subscribe my YouTube channel. అందరికీ బాయ్ బాయ్. మా దివ్యశ్రీ అండ్ మా చైత్ర, అందరికీ బాయ్ బాయ్.